1818 ప్రాంతంలో ఏం జరిగిందంటే, విలియం బెంటింక్ ఏదైతే సతీ సహగమనాన్ని, లార్డ్ విలియం బెంటింక్ సతీ సహగమనాన్ని నిరోధం చేశాడంటే వ్యక్తి, దానికి మూలకారకుడైన రాజా రామ్మోహన్ పైన మత మార్పిడి ప్రయత్నం జరిగిందనమాట. రాజా రామ్మోహన్ ఎలాగైనా మత మార్పిడి చేస్తే మనకు ఖచ్చితంగా భారతదేశంలో చాలా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో క్రైస్తవ మిషనరీలు ఆయన పైన ఒక చర్చ్ ఫాదర్ రెవరెండర్ విలియం ఆడమ్స్కు బాధ్యత అప్పగించారు. ఈయన రాజా రామ్మోహన్ రాయ్ దగ్గరికి వచ్చి నీ బ్రహ్మ సమాజ సిద్ధాంతం ఏమి అవి ఇవి అని అడిగితే, ఆయన బ్రహ్మ సమాజ సిద్ధాంతం చెప్పేటప్పుడు మా క్రైస్తవంలో ట్రినిటీ అవన్నీ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ విధంగా చెప్పి చెప్పి 1818 నుంచి ఒక సంవత్సరం రోజులు ఆయన మత మార్పిడి చేసి ప్రయత్నం చేసి చిట్ట చివరికి రెవరెండర్ ఆడమ్స్ ఎవరైతున్నాడు, William Adams, reverend William Adams చివరికి ఇతను మత మార్పిడి చెంది బ్రహ్మ సమాజంలో చేరిపోవడం జరిగింది. ఇది హిందూ సమాజం యొక్క గొప్పతనము.